ZPHS Gorlaveedu heartily welcome Honorable MLA sir of Bhupalpally constituency, Shri Gandra Satyanarayana sir.
ఎక్కడైనా ఏ పని చేసుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విద్య పట్ల మీరు స్వతంత్రం వచ్చిన కానించి చూడండి, హాలిడేస్ వచ్చినప్పుడు మీకు ఈ పాఠశాలలకు రిపేర్ ఇచ్చి మా ఆడబిడ్డలను విద్యా కమిటీ చైర్మన్గా చేసి రిపేర్కు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 12వ తారీఖు రోజునే పుస్తకాలు ఇచ్చి, నోట్ బుక్స్ ఇచ్చి, స్కూల్ డ్రెస్ ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అంతేకాదు, ఈ గొర్లవీడులో గతంలో 300 మంది విద్యార్థులు ఉండే, ఇప్పుడు ఎందుకు ఉండద్దు? ఉపాధ్యాయులు కూడా వాళ్ళ స్వతహాగా డబ్బులు పెట్టుకొని ఇక్కడ విద్యార్థులు ఈ పాఠశాలలో ఇంకా ఎక్కువ మందిని పెంచి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఇది పెద్ద పాఠశాల, పురాతనమైనటువంటి హై స్కూల్. గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారికి ఈ శాఖ ఉంది, విద్యాశాఖ. ఆయన ఆలోచన ఏందో మీకు ఇప్పుడే చెప్తున్న, జీవోలు వస్తున్నాయి. ఇప్పుడు మీకు కూడా డ్రెస్సులు ఇచ్చి, బూట్లు ఇచ్చి, టై ఇచ్చి, ఒక టాటా ఏసీలో 10 మంది, 12 మందికో ఒక 400 రూపాయలు ఒక విద్యార్థి మీద ఖర్చు పెట్టి నెల 40 రూపాయలు అంటే మూడు నాలుగు 1200. ఆ టాటా ఏసీ డ్రైవరే ఆ 12 మందిలో 15 మందిని తీసుకొచ్చి బల్లె చేర్పించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందరూ కూడా బయటికి పోకుండా మా సోదరిమణి ఐఐటిలో ఏం పేరు, అక్షిత లెక్క 10/10 వచ్చే విధంగా చదువు చెప్పడానికి మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. గ్రామస్తులు వాడుకోండి. గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారే పర్సనల్ గా విద్యాశాఖ మంత్రిగా ఈ 5 సంవత్సరాలు తీసుకొని ఒక పాఠశాలను ఒక దేవాలయంగా తీర్చిదిద్ది ఇక్కడ అవసరం ఉన్న ప్రతి పనిని రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఈ విషయాలన్నీ పేరెంట్స్, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా మీరు బాధ్యత తీసుకొని మన పిల్లలను వరంగల్, హైదరాబాదు గురుకులాలకు కాకుండా గొర్లవీడు పాఠశాలలో చేర్పియండి. ఇక్కడ ఐఐటి కాకుండా ఐఏఎస్, ఐపీఎస్ లెక్క, డాక్టర్ లెక్క, ఇంజనీర్ లెక్క తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులది, ప్రభుత్వం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. డిఓకు చెప్తాం, ఇది పాఠశాల, ఎవరికైనా చెప్తాం, ఇక్కడ ఎవరిని కూడా డిస్టర్బ్ చేసే పరిస్థితి ఉండదని కూడా చెప్తున్నాం. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అమెరికా నుంచి రాగానే ఒక విద్యాశాఖ మీ విద్య మీద కొత్త చట్టాన్ని తీసుకొచ్చి నేను చెప్పేటువంటి మాటలు ఒక నెల రోజుల్లో అమలు కాబోతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నక్షత్ర, నాగరాణి, నితిన్.
టీచర్.
మా హెచ్ఎం మేడం గారి అనుమతితో అన్న 10 బై 10 కానీ ట్రిపుల్ IT.